యువకులు దృష్టిలో పెట్టుకొని క్రికెట్ పెట్టి ఈ రోజు ఇదే సంవత్సరం ఏ విధంగా అయితే ఆటలు కొనసాగిస్తున్నామో మన గ్రామంలో కూడా ప్రతి సంవత్సరం ఇదే విధంగా యువకులకు ఉత్సవంగా ఆటలు ఆడించాలని కోరుతున్నాను. అలాగే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి యువకులు చాలా మందికి నేను ఒక ఐదారు రోజుల నుంచి చూస్తున్నా, చిన్న చిన్న పిల్లలు మంచి మంచి టాలెంట్ ఉంది. ఒక అబ్బాయి జానయ్య కొడుకు, జల్లల జానయ్య కొడుకు క్రికెట్ బౌలింగ్ చేస్తుండే. అసలు నేను ఎవరో అనుకున్నాను, నేను వేరే అబ్బాయి చేస్తున్నా. నేను వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని నాకు కూడా వాలీబాల్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్. అలాగే మనకు గోలి లింగస్వామి గారు కూడా మన ఇప్పర్తి గ్రామంలో యువకులు దృష్టిలో పెట్టుకొని క్రికెట్ పెట్టి ఈరోజు ఇదే సంవత్సరం ఏ విధంగా అయితే ఆటలు కొనసాగిస్తున్నామో మన గ్రామంలో కూడా ప్రతి సంవత్సరం ఇదే విధంగా యువకులకు ఉత్సవంగా ఆటలు ఆడించాలని కోరుతున్నాను. అలాగే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి యువకులు చాలా మందికి నేను ఒక ఐదారు రోజుల నుంచి చూస్తున్నా, చిన్న చిన్న పిల్లలు మంచి మంచి టాలెంట్ ఉంది. ఒక అబ్బాయి జానయ్య కొడుకు, జల్లల జానయ్య కొడుకు క్రికెట్ బౌలింగ్ చేస్తుండే. అసలు నేను ఎవరో అనుకున్నా, నేను వేరే అబ్బాయి చేస్తుండే అనుకున్నా, మంచి టాలెంట్ ఉన్నది. కానీ మన గ్రామంలో కూడా ఇంతమంది నేను క్రికెట్ పొద్దున మార్నింగ్ ఆడిపోయినాం లింగస్వామి టోర్నమెంట్ పెట్టే కాడికి వంద మంది కనిపిస్తున్నారు. ఈ రోజు మనం ఈ విధంగా ప్లే ఆటలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి కొంచెం చదువుతో పాటు ఆటలకు కూడా ప్రిఫరెన్స్ ఇస్తే మనకు మన బాడీ ఫిట్నెస్ మనకు ఆరోగ్యకరంగా మనం చాలా ఉంటాం. మెయిన్గా మనకు ఆటలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, చదువుతో పాటు ఆటలు ఉండాలి, ఎక్సర్సైజ్ అవుతుంది, ఫిట్నెస్. కాబట్టి ముందు ముందు యువకులకు ఆటలకు సంబంధించి ఇంకేదన్నా.